People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ టు గుంటూరు ఇకపై మూడు గంటల్లోనే. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై సర్వత్రా ఉత్కంఠ. నీట్ ఎగ్జామ్ను రద్దు చేసే ప్రసక్తే లేదంటూ తేల్చేసిన కేంద్రం. అమెరికాలో ఈవీఎంల వాడకం తక్కువ, బ్యాలెట్ పేపర్లతో ఎన్నికల నిర్వహణకు అసలు కారణం ఇదే. సికింద్రాబాద్ టు గుంటూరు ప్రస్తుతం ఈ రూట్లో ప్రయాణం ఐదు నుంచి ఆరున్నర గంటలు పడుతుంది. జన్మభూమి సూపర్ ఫాస్ట్, అలాగే గోల్కొండ ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ లాంటివి ఈ రూట్లో తిరుగుతున్నాయి. అలాగే తెల్లవారుజామున పరుగులు పెట్టే ట్రైన్ అయితే నాలుగు గంటల సమయం పడుతుంది. త్వరలోని ఈ ప్రయాణ సమయం మరింత తగ్గుతుంది. సికింద్రాబాద్ టు గుంటూరు రూట్లో నల్లపాడు బీబీనగర్ మధ్య రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల మేర రెండవ లైన్ రైల్వే లైన్లు నిర్మాణం, విద్యుదీకరణ పనులు పట్టాలెక్కాయి. సుమారు రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు కోట్ల ఈ ప్రాజెక్టును నాలుగో దశలో పూర్తి చేయాలని రైల్వే శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. ఆగస్టులో పనులు ప్రారంభం కానున్నాయి. ప్రాజెక్టు పూర్తయితే మూడు గంటల్లోనే గమ్యస్థానాన్ని చేరుకుంటున్నాయి రైళ్లు. ఈ రూట్ మధ్య ప్రస్తుతం సింగిల్ రైల్వే లైన్ ఉండటం వల్ల ఒక రైలు వస్తుంటే మరొక స్టేషన్లో ఆగాల్సిన పరిస్థితి వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీపై సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న విషయం తెలిసిందే. ఈ ప్రత్యేక భేటీకి హైదరాబాద్లోని ప్రజాభవన్ వేదికైంది. విభజనకు సంబంధించిన ఆవిష్కృతంగా ఉన్న అంశాల పాటు షెడ్యూల్ తొమ్మిది, షెడ్యూల్ పదిలో ఉన్న సంస్థల విభజనపై సమావేశంలో ప్రధానంగా చర్చ జరగనుంది. సమావేశం ముగిసిన అనంతరం ఉమ్మడి ప్రెస్ మీట్ ఉండే అవకాశం ఉంది. శనివారం సాయంత్రం ఆరు గంటల ప్రజాభవన్లో చేరుకున్న చంద్రబాబు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం శ్రీధర్ బాబు స్వాగతం పలికారు. ముఖ్యమంత్రుల భేటీకి ఏపీ నుంచి సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు కందుల దుర్గేష్, సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఏపీ, తెలంగాణ సీఎస్లతో పాటు ఉన్నత అధికారులు కూడా భేటీలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నీట్ పేపర్ లీక్ వ్యవహారం కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. నీట్ పరీక్షను రద్దు చేయడం సరికాదంటూ తేల్చి చెప్పేసింది. పరీక్ష రద్దు చేస్తే సీనియర్స్ స్టూడెంట్స్ నష్టపోతారంటూ అఫిడవిట్లో స్పష్టం చేసింది. పారదర్శకంగా పోటీ పరీక్షల నిర్వహణకు కట్టుబడి ఉన్నట్లు తెలిపింది కేంద్రం.
నీట్ పేపర్ లీక్ కేసులో ఇప్పటికే పలువురు నిందితులు అరెస్ట్ చేసినట్టు వెల్లడించింది. నీట్ అక్రమాలపై సీబీఐలతో సమగ్ర దర్యాప్తు ఆదేశిస్తున్నామన్నట్లు కేంద్రం వెల్లడించింది. భారీ స్థాయిలో అక్రమాలు జరిగినట్లు ఆధారాలు లేవి లేవని తెలిపింది. అలాంటప్పుడు ఫలితాలు విడుదలైన పరీక్ష రద్దు చేయడం కరెక్ట్ కాదని అఫిడవిట్లో పేర్కొంది కేంద్రం. నీట్ను రద్దు చేస్తే నిజాయితీగా పరీక్షలు రాసిన లక్షలాది మంది నష్టపోతారని, ఇక మే ఐదవన నిర్వహించే నీట్ పరీక్ష లీకేజ్ అంటూ దేశవ్యాప్తంగా దుమారం రేగింది. ఫలితంగా అరవై మంది పైగా ఫస్ట్ ర్యాంక్ రావడంతో దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. విద్యార్థులతో సహా పలువురి పలు పార్టీ నేతలు సైతం పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు. మరోవైపు నీట్ పరీక్ష వివాదంపై ఇప్పటికే సుప్రీంకోర్టులో ఇరవై ఆరున ఇరవై ఆరు పిటిషన్లు దాఖలయ్యాయి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం జులై ఎనిమిదిన ఈ పిటిషన్పై విచారణ జరిపనుంది. మరోవైపు ఎగ్జామ్ను రద్దు చేయొద్దంటూ యాభై ఆరు మంది నీట్ ర్యాంకర్లు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్లపైన జులై ఎనిమిదిన విచారణ జరపనుంది సుప్రీంకోర్టు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్పై ఎలాన్ మస్క్ ఒక ప్రకటన చేశారు. వీటిని హ్యాక్ చేసే అవకాశం ఉందని ట్వీట్ చేసిన తర్వాత భారతదేశంలో ఈవీఎంలపై అనేక ప్రకంపనలు మొదలయ్యాయి. ఇదిలా ఉంటే అభివృద్ధి చెందిన దేశాలు చెప్పుకునే అమెరికాలో యంత్రం కాకుండా బ్యాలెట్ పేపర్ ద్వారా ఎందుకు ఓటింగ్ చేస్తారన్న ప్రశ్న చాలా మందిలో తలెత్తుంది. దీనికి గల కారణం ఇప్పుడు తెలుసుకుందాం. భారత్ అయినా అమెరికా అయినా ఈవీఎంల వాడకంపై తీవ్రంగా చర్చ నడుస్తుంది. అమెరికన్ బిలియనియర్ ఎలాన్ మస్క్ ఇటీవల ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఈవీఎంలపై ఒక ప్రకటన ఇచ్చారు. ఆ తర్వాత ఈవీఎంల బదులుగా బ్యాలెట్ పేపర్లను ఉపయోగించుకోవాలనే అనేక రాజకీయ నాయకుల నుంచి డిమాండ్ పెరగడం ప్రారంభమైంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని ఎలాన్ ఎక్స్లో పేర్కొన్నారు. వీటిని నిర్మూలించనన్నారు. దీంతో దేశవ్యాప్తంగా ఈవీఎంలపై చర్చ తీవ్ర దుమారం రేపుతుంది. పద్దెనిమిది వందల సంవత్సరాల చివరగా అమెరికన్ ఎన్నికల్లో మెకానికల్ ఓటింగ్ మిషన్లు ప్రవేశపెట్టారు. కానీ నేటికి పెద్ద సంఖ్యలో ప్రజలు బ్యాలెట్ పేపర్ ద్వారా ఓటు వేస్తున్నారు. అమెరికాలోని చాలా రాష్ట్రాల్లో కాగితం, ఎలక్ట్రానిక్ యంత్రాల రెండు అందుబాటులో ఉన్నాయి. అయితే కొలరాడో, ఒరేగాన్, వాషింగ్టన్లో ఓటింగ్ పూర్తిగా పేపర్ ద్వారానే జరుగుతుంది. డెలవేర్, జార్జియాలతో సహా ఐదు రాష్ట్రాలు మాత్రమే మిషన్ ఓటింగ్ను కలిగి ఉన్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.